MG Rao గారు, భారతీయ జనతా పార్టీ రాజకీయ ప్రస్థానంలో రామ్ జన్మభూమి అయోధ్య అంశం చాలా కీలకం. సో భారతీయ జనతా పార్టీ చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంది అయోధ్య రామాలయ నిర్మాణాన్ని. ఆ తర్వాత రీసెంట్గా narendra modi ధ్వజారోహణ కార్యక్రమంలో కూడా ఆయన పాల్గొన్నారు. శతాబ్దాల గాయాలు మానుతూ ఉన్నాయి, సత్యమేవ జయతే, అంతా రామమయం అంటూ అయోధ్య వేదికగా ఆయన దేశ ప్రజలకు పిలుపునిచ్చిన పరిస్థితి. కానీ ఇక్కడ వస్తున్న ఒక అంశం అంటే రాజకీయాలకు రామ మందిరాన్ని వాడుకుంటోంది భారతీయ జనతా పార్టీ అనేది ఆ పార్టీ మీద ఉన్న ఆరోపణ, మోదీ మీద ఉన్న ఆరోపణ కూడా. ఒక దేశ ప్రధాని హోదాలో మోదీ రామాలయ నిర్మాణంలో అంత పాల్గొనవచ్చా, అంటే ప్రారంభోత్సవంలో పాల్గొనవచ్చా, లేకపోతే నిన్న ధ్వజారోహణ కార్యక్రమం జరిగింది, మరి ఏమంటారు? ఇది లౌకిక రాజ్యాంగానికి వ్యతిరేకం కాదా?
ఎస్ అండి, ఇట్స్ వివాదాస్పదమైన క్వశ్చన్. ఎలాంటి టచ్ చేయడానికి కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే తనకు అనుకూలంగా వాదోపవాదనలు చేస్తారు. కాబట్టి మీరు ఒక వివాదాస్పదమైన క్వశ్చన్ అడిగినా నేను మాత్రం ఒకటే ఒకటండి, భారత రాజ్యాంగం అనే ప్రాతిపదికన తీసుకునే మనం ఎవరినైనా చూడాలి. ఇది ప్రధానైనా, రాష్ట్రపతి అయినా, ఎంతటి అంబానీ అయినా, అదానీలైనా, ఎవరైనా ఈ భారతదేశంలో నివసిస్తున్నారు అంటే ఈ భారతదేశానికి చట్టం అనేది ఒకటి ఉంటుందండి. అదేంటంటే భారత రాజ్యాంగం. దాని ప్రకారం వ్యవహరిస్తేనే అది మంచిది, దాని ప్రకారం వ్యవహరించకపోతే అది మంచిది కాదు. ఇది స్వయంగా శ్రీరామచంద్రుడు సీతారాముడు రామాయణంలో ఉపదేశించిన పలుకులు గుర్తుపెట్టుకోవాలి. నేను ఎప్పటికైనా రామాయణం అనేది ఇప్పటికీ ఎటర్నల్. ఇది సూర్య చంద్రులు ఉన్నంత వరకే అచంద్రార్కం అని చెప్తూ ఉంటారన్నమాట ఎప్పుడైనా మత గ్రంథాల్లో. రామాయణంలో కూడా ఉంటుంది. అదే రామధర్మాన్ని ఉప ఉపయోగించి నేను ఇప్పుడు మోడీ గారు చేసింది తప్ప రైటా చెప్తానన్నమాట. ఎందుకంటే ఒక దేవుణ్ణి రాజకీయాలకు ఉపయోగించవచ్చా అనేది ఒక క్వశ్చన్ అవుతుంది ఇప్పుడు ఆయన రామ మందిరానికి వెళ్తూ ఉంటే, గుర్తుపెట్టుకోవాలి. కానీ ఇక్కడ రాజ్యాంగం అనేది ఒకటి ఉంటుంది ఆధునిక భారతదేశానికి, భారత సంస్కృతికి మూలం అన్నిటికైనా. ఈ రాజ్యాంగం ప్రాతిపదికగా ఇప్పుడు మోడీ గారు చేసింది కరెక్టా కాదా? Is not a Modi అండి, ఆయన పేరు narendra modi కాదు. narendra modi అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు, భారత ప్రధాని narendra modi అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి భారత ప్రధాని narendra modi గారు రామ మందిరంలోకి వెళ్ళి ధ్వజారోహణ, ధ్వజ స్తంభాన్ని, ధ్వజారోహణలో ఈ కీర్తి పతాకాన్ని, ధ్వజ ధర్మధ్వజాన్ని ప్రతిస్పృత ప్రతిస్ప ప్రతిపాదించడంలో, దాన్ని ఎస్టాబ్లిష్ చేయడంలో, అంతకుముందు రామ మందిర నిర్మాణంలో పాల్గొనడం, రామ మందిరాన్ని ఓపెన్ చేయడం అన్నిట్లో ఈయనే ప్రధాన పాత్ర పోషించారు. అది కూడా ప్రధాన ప్రధానిగా పదవిని స్వీకరిస్తూ, అది రాజ్యాంగం ప్రకారం అక్షరాల తప్పే. ఎందుకంటే భారత రాజ్యాంగం అనేది ఒక సెక్యులర్ రాజ్యాంగం, ఒక లౌకిక రాజ్యాంగం. భారతదేశం అంటే కేవలం హిందూ మతం కాదు, భారతదేశం అంటే సకల మతాలకి పుట్టినిల్లు. కాబట్టి దానికి ప్రాతినిధ్యం వహించే భారత ప్రధాని ఇలాంటి మత విషయాల్లో ఒకటే మతం విషయంలో పాల్గొనకూడదు. అది భారతదేశంలో ఇంతవరకు ఏ ప్రధాని కూడా అలా పాల్గొనలేదు. అంటే ఇలా ఇదే మోటివ్తో, ఇదే ముఖ్యోద్దేశంతో, అంటే రాజకీయాలే ముఖ్యోద్దేశంతో ఏ ప్రధాని కూడా ఇండిపెండెన్స్ తర్వాత పాల్గొనలేదు. కాబట్టి ఆ ట్రెడిషన్ కంటిన్యూ చేయవలసిందే, అది భారత రాజ్యాంగం ప్రకారం చెప్పేది. ఇంకోటి ఏంటంటే రాముడు శ్రీరామచంద్రుడి మాటల్లో చెప్పినా ఈరోజు మోడీ గారు చేసిన తప్పే. ఎందుకంటే ఇదే నిన్నే ఆయన పాల్గొన్న ఇది ధర్మధ్వజాన్ని పెట్టినప్పుడు ఆయన పాల్గొన్న ఇదే అయోధ్య మందిరంలో ఆయన ఇంకొక మందిర్కి విజిట్ చేశారు. అక్కడ ఆయన ఏమన్నారు అంటే ఆ మందిరం ఏంటంటే ఐదుగురు రాముడికి సంబంధించిన రామాయణంలో చాలా కీలక పాత్ర పోషించిన వ్యక్తులు, రాముడికి జీవితాన్ని ఇచ్చిన వాళ్ళు, లేకపోతే రాముడి వల్ల ఉద్ధరింపబడిన వాళ్ళు. అందులో ఎవరున్నారంటే అహల్య, తర్వాత గుహుడు, రాముడు అత్యాధునిక గిరిజన స్నేహితుడు గుహుడు ఉంటారు. ఉత్తరప్రదేశ్కి చెందిన కుటీర కుటీర్ అనే ప్రాంతానికి సంబంధించిన ఉత్తరప్రదేశ్లో ఆయన ఉంటారు. రెండు, తర్వాత మూడు రాముడు గురువులు ఉంటారు, అగస్త్యుడు, వశిష్ఠుడు, బ్రహ్మర్షి విశ్వామిత్ర. ఈ ఐదుగురికి సంబంధించిన గుడికి కూడా మోడీ గారు వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ ఒక్కటే విషయం కానీ అక్కడ మోడీ గారి పలికిన పలిక ఏంటంటే శ్రీరామచంద్రుడికి కులాలు లేవు అని పలికారు. కానీ శ్రీరామచంద్రుడికి మతాలు కూడా లేవనే మాట పలకలేదు మోడీ గారు. అంటే ఆయన యొక్క ముఖ్యోద్దేశం ఏంటంటే రాజకీయంగా వాడుకోవడమే అనేది ఇక్కడ తెలుస్తుంది. కులాలు లేవు కరెక్టే, కానీ మతాలు కూడా లేవు శ్రీరామచంద్రుడికి రామాయణంలో. అర్థమైందండి? ఎందుకంటే పక్షులు కూడా దహన సంస్కారాలు చేసేంత గొప్ప మనసు శ్రీరామచంద్రుడికి ఉంది. అది రాక్షసులైనా ఎవరైనా ఆయన ఒకే భావంతో చూసేవాడు. అందులో మారీచుడైన క్షమాగుణంలో అన్నింటిలో మారీచుడు అంటాడు. రాముడు అంటే ధర్మో విగ్రహాన్ రామహ అని, ధర్మానికే ఒక ప్రతిబింబం లాంటి వాడు రాముడు. అలాంటి వాడితో పోరాడకూడదు, ధర్మంతో ఉన్నాడు. ఆయనకి ఎక్కువ తక్కువలు ఈ భేదాలు ఆ భేదాలు ఉండవు, నన్ను క్షమించి వదిలేశాడు. రావణ అల్లకాన్ని మారీచుడే చెప్తాడు రాముడు శత్రువుగా ఉన్నవాడు, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత హనుమంతుడు ఒక ఈ ప్రాంతానికి చెందిన వేరే తెగకు చెందిన, మనం గుర్తుపెట్టుకోవాలి, కిష్కింద ప్రాంతానికి ఆయన ఈక్వల్గా కౌగులించుకుంటాడు. చూడండి ఎంత అద్భుతమైన భావాలంటే. అప్పట్లో భారతదేశంలో హిందూ మతం కూడా ఓ లేదండి, మనుధర్మం ఉన్నా మనం అలా చూడాలి. ఎందుకంటే మోడీ గారి మాటల్లోనే రాముడు పురాణ పురుషుడు కాదు, చారిత్రక పురుషుడు. మోడీ గారు అన్నది నేను ఏకీభవిస్తా. ఆయన చరిత్ర పరంగానే రాముడిని చూడాలి.
ఆ రాముడు ప్రవర్తించిన విధానమే ఈరోజు భారతదేశ సంస్కృతికి మూలమైంది. కానీ రామధర్మం, రామాయణ ధర్మం, హిందూ ధర్మం అనేది సంస్కృతిలో ఒక భాగమే కానీ సంస్కృతి కంటే ఎక్కువ కాదు. భారత సంస్కృతులు ఇలాంటివి చాలా పుట్టిస్తాయి. భారత సంస్కృతి వేరు, హిందూ ధర్మం వేరు. హిందూ ధర్మం ఒక పార్ట్ అండి. హిందూ ధర్మం మారుతూ ఉంటది, సంస్కృతి మారుతూ ఉంటది, సంస్కృతి ఇంకా ఉద్ధరించబడుద్ది. ఈ భారత సంస్కృతిలో అన్ని మతాలు, కులాలు అందరికీ సమభావం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి భారత సంస్కృతికి ప్రతిబింబమైన భారత రాజ్యాంగానికి ఒక రిప్రజెంటేటివ్ అయిన ప్రజాప్రతినిధి వెళ్ళి ఇలా టెంపుల్ కన్స్ట్రక్షన్ ఒకే మతానికి ప్రాతినిధ్యం వహించకూడదు. దానివల్ల భారత రాజ్యాంగం యందు నమ్మకాన్ని, దాని యందు నిబద్ధతను పోగొడుతూ ఉంటారు. ఎందుకంటే ప్రధానిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేస్తారు ప్రధాని. అందులో లౌకికతను కూడా నేను సమర్థిస్తాను, ఉద్ధరిస్తాను, దాన్ని ఫాలో అయ్యేటట్టు చేస్తాననేది ఒకటి ఉంటుందండి ఓత్తులో. మరి అది ఏమయ్యింది? కాబట్టి ఇలాంటి పాల్గొనకూడదు. ప్రధానులు, రిప్రజెంటేటివ్లు, కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ అంటే కాన్స్టిట్యూషన్ రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నవాళ్ళు భారతదేశాన్ని మొత్తం ప్రతిబింబించే విధంగా ఉండాలి. ఒక మతానికి, ఒక కులానికి, ఒక ప్రాంతానికి నిబద్ధంగా ఉండకూడదు. అది రాజ్యాంగ ధర్మం, రామధర్మం కూడా.